తెలుసా ఈ కట్టుకునేందుకు బట్టలు కూడా లేవు సరిగ్గా దిగంబరుడుగా ఉంటావు నేను రాబడి చేసుకున్నాను నేను ఎవరు చేసుకుంటారు పులితోలు కడతావు ఏనుగుతోలు కడతావు ఇంకేం లేవు రెండే బట్టలు అంతే కదా ఎప్పుడు పులితో లేదా ఏనుగుతోలు ఏనుగు చర్మం పులి చర్మం ఇకపోతే నువ్వు కట్టుకునేందుకు ఏం లేదు ఇక్కడ అందితే అంటే ఆయన అన్నట్ట పులితోలు తోలు రెండు దాచిపెట్టి నేను ఏం కట్టుకుంటానో నీకు చూపిస్తాను అన్నట్టే ఇప్పుడు కావాలనే పులితోలు ఏనుగుతోలు అయ్యవారికి దొరకకుండా చేసింది ఇప్పుడు స్నానం చేసి వచ్చింది కైలాస మాన సరోవరంలో ఆ తువ్వాలు ఉంటుంది కదండీ అమ్మవారు తుడుచుకున్న తువ్వాలు అది ఆరేసింది అక్కడ ఆయన వెంటనే దాన్ని ధరించే వస్త్రంగా అమ్మవారు స్నానం చేసి తుడుచుకున్న తువ్వాలని శివుడు ధరించాడు అదేమిటి అంటే ఇది అచ్చం పులితోలు యోనగతోలు రెండు కలిపినట్టుగా ఉంది అటు ఎందుకని అమ్మవారు ఒంటి నిండా పసుపు రాసుకుంది కాబట్టి ఆ తువ్వాలికి పసుపు చారలు అంటే అమ్మవారు కస్తూరి తిరగని దిద్దుకుంది కాబట్టి కాటుక పెట్టుకుంది కాబట్టి నల్లటి సారలు కూడా అంటే నల్లసారలు పసుపు చారలు ఉంటే ఫులి తోలే కదా అన్న అదండి ఈ శివుడి చమత్కారం అదండి శివుడి అమ్మవారు పరమానంద పడిపోయింది పోయింది ఇల్లు బంగారంగా దేవాది దేవుడివి మహానుభావుడివి నేను తుడుచుకున్న తువ్వాలు నువ్వు కట్టుకోవడం అంటే ఒక్కటే మాట ఐ లవ్ యూ అన్నట్టు అంటే ఇంకేం లేదు అదే నేను నిన్ను ప్రేమిస్తున్నా